శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కర్కాటక రాశి యొక్క గోచార ఫలాలు మార్చి నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లోని మొదటి అక్షరాలు కర్కాటక రాశిలో జన్మించిన వారివి. He who హే హో డా డి do day do అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. వీరికి ఈ సంవత్సరం చాలా బ్రహ్మాండంగా ఉందనే చెప్పవచ్చు. ఎందుకంటే కర్కాటక రాశికి ఇప్పుడు దశమ స్థానంలో గురు సంచారము, భాగ్యంలో గురు, భాగ్యంలో రాహు, మూడింట్లో కేతు అనుకూలంగా ఉందని చెప్ప ఉండడము, ఒక శని యొక్క అష్టమ సంచారం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి శని గ్రహానికి సంబంధించిన జపాలు చేసుకోవడం వల్ల కొంత మీకు మంచి ఫలితాలు, ఇబ్బందులు తగ్గుతాయి. ఇక ఈ నెలలో గ్రహ ఎలాంటి ఫలితాలు ఉంటాయని పరిశీలిస్తే, ఈ నెలంతా అష్టమ శని ప్రభావం కనిపిస్తుంది కాబట్టి ప్రతి చిన్న విషయానికి కలవరం ఏర్పడుతుంది. ఆందోళనతో మీరు చేసే పనులన్నీ నిలిచిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి పనులు చేయడం మంచిది. వాహన ప్రమాదాలు ఉంటాయి కాబట్టి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త జాగ్రత్తగా ఉండడము, మీ యొక్క మనస్సును కేంద్రీకృతం చేసి వాహనం నడిపించడము, సిగ్నల్ జంప్ చేసుకోవడం కానీ, ఎదురుగా వ్యక్తులు వస్తున్నట్టు చూసుకోవడం కానీ, లేదా అననుకూల సమయాల్లో ప్రయాణం చేయకుండా ఉండడం కానీ మంచిది. రాత్రిపూట ప్రయాణాలు మానుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. గృహ గృహ మార్పులు జరిగే అవకాశం ఉంటాయి. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు అయ్యే బదిలీల అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. విద్యార్థులు పట్టుదలతో కష్టపడి చదివితే తప్ప మంచి మార్కులు సాధించలేరు. సమయానికి భోజనం లేకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. చికాకులు ఎక్కువగా జరుగు ఉంటాయి. ప్రతిరోజు ఏదో ఒక సమస్యతో బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే అష్టమ శని ప్రభావం చాలా అధికంగా ఉండడం అనేది దానివల్ల ఇబ్బందులు వస్తాయి. ఇకపోతే కుటుంబంలో ఎవరు కూడా మీ మాట వినే పరిస్థితి ఉండదు. ఈ రకంగా ఉండటం చేత శనికి సంబంధించిన దశరథ కృత శని స్తోత్రాన్ని కానీ, ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాన్ని నీలాంజన సమాభాసం రౌద్రం నవగ్రహం ఛాయ మార్తాండ సంభూతం తం నమామి శని స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా మీకు శని యొక్క అనుకూలత ప్రతికూల పరిస్థితుల నుంచి కొంత బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా బీదవారికి, పెద్దవారికి, ముసలి వారికి సహాయం చేస్తుండండి. ఎవరికైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని చికాకు పడకుండా వాళ్ళని గౌరవించడము చేయడం వల్ల మీకు ఈ శనిగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా పేదవారికి, మున్సిపాలిటీ వారికి ఎవరికైనా చెప్పులు దానం ఇవ్వడం కానీ, బ్రాహ్మణులకు హెల్మెట్లు దానం ఇవ్వడం వల్ల కానీ శనిగ్రహ దోషాలు తొలగుతాయి. శుభమస్తు.